Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2 యోహాను పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. సత్యప్రేమలు మన యందుండగా కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. యోహాను ఎంతో చక్కగా రాస్తున్నాడు కదా, సత్యప్రేమలు మన యందుండగా కృపయు కనికరము సమాధానం మనకు తోడై ఉంటాయి. నిజమే కదా, సత్యాన్ని ప్రేమని మనం కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా కృప ఉంటుంది, కనికరం ఉంటుంది, సమాధానం ఉంటుంది. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఎటువంటి వ్యక్తివి? నీవు ప్రేమ కలిగి ఉన్న వ్యక్తివేనా? సత్యాన్ని అనుసరించే వ్యక్తివేనా? అవి రెండూ కూడా నీవు తప్పక కలిగి ఉండాలని నీకు తెలుసా? నీ ప్రభు వలన నీవు అన్ని విషయాల్లో కూడా ఉండగలుగుతున్నావా? నీ ఆత్మీయ స్థితిలో నీవు మెరుగ్గా ఉండాలన్న ఆలోచన నీకుందా? ప్రభు సారూప్యంలోకి నువ్వు మారాలి అంటే సత్య ప్రేమను నువ్వు ఖచ్చితంగా కలిగి ఉండాలి. యోహాను ఎంతో వివరంగా చెప్తున్నాడు అందుకనే ఆ మాట. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తు ప్రేమను కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆ ప్రేమను ఇతరులకు చూపగలగాలి. ఆ ప్రేమను బట్టి అనేకులు క్రీస్తులోకి నడిపించగలగాలి. అటువంటి ప్రేమని యేసు ఎలాగైతే మరి నీ పట్ల నా పట్ల ప్రేమ చూపించారో అటువంటి ప్రేమను నీవు కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కనపరచగలగాలి. అదే క్రీస్తు ప్రేమ. అప్పుడే నీవు క్రైస్తవుడని పిలువబడతావు. అంతేకాకుండా ఇంకొక మాట ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తు వలె సత్యవంతుడిగా ఉండాలి. అసత్యాన్ని వెంటనే విడిచిపెట్టాలి. ఆయన చెప్తున్నారు కదా, నేనే సత్యమని. అంటే ఆయన సత్యవంతుడు, ఆయనలో ఎంత మాత్రం అబద్ధము లేదు. కాబట్టి నీవు కూడా సత్యాన్నే పలకాలి, సత్యాన్ని అనుసరించాలి. అబద్ధం నీలో ఎంత మాత్రము ఉండకూడదు. నీవు మరి సత్య ప్రేమలను కలిగి ఉంటే దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. దేవుని కనికరాన్ని నీవు పొందుకోగలుగుతావు. దేవుని సమాధానాన్ని నీవు కలిగి ఉంటావు. కాబట్టి ఇప్పుడే నీలో ఇటువంటివి ఏమీ లేకుండా ఉంటే సత్య ప్రేమల్ని కలిగి ఉండు. కనికరము సమాధానము దేవుని యొక్క నుంచి కృప పొందుకో. ఆమెన్.